లగ్గానికి యాళ్ళ గిట్ల కాలేదేమో అనుకునేరు. లగ్గానికి యాళ్ళైంది, అయ్యగారు చుట్టపక్కలు వచ్చిపోయిర్రు. బ్యాండ్ మేళగాళ్ళు, వంట వండేటోళ్ళు, వడ్డించేటోళ్ళు, డీజే బాక్సులు పెట్టేటోళ్ళు, ఫోటోలు గుంజేటోళ్ళు అందరికందరు వచ్చిర్రు, వెనకకు మరిపోయిర్రు. ఎందుకంటే
ఆల్రెడీ ఈ రోజు మాకు పెళ్లి, ఈ టైంకు ఇవాళ మాకు పెళ్లి ఉన్నది. వచ్చిన బంధువులు మొత్తం ఫంక్షన్ హాల్ నుంచి మరిపోతుంది. ఇవాళ పెళ్లి ఉన్నది. ఆ అబ్బాయి వచ్చేసి నిన్న నైట్ వేరే అమ్మాయితోటి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు మాకు అన్యాయం జరిగింది.
అది కథ. సినిమాలు అయ్యేటి పెండ్లిలో పెండ్లి పిల్ల జంప్ అవుతుంది కానీ ఇక్కడ ఏకంగా ఓ పెండ్లి పిల్లగాడే జంప్ అయిండు పీటల మీదకెంచి. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ మండలంలో ఉన్న రంగాపూర్ అనేటి ఊళ్ళో ఉండేటి మధుకర్ రెడ్డికి ఒక పిల్లతోని లగ్గం కుదిరిచ్చిర్రు వాళ్ళ ఇంటోళ్ళు. అర్ధెకరం వ్యవసాయం భూమి, 10 లక్షల రూపాయల ఇలువ గల బంగారం, పెళ్లి ఖర్చులకు 6 లక్షల రూపాయల దాకా నగదు కట్నం కింద ఇచ్చిరట. గమ్మత్ ఏందంటే ఇంకో గంటకు లగ్గం అనంగా ఇంకో పిల్లని తీసుకొని పోయి లగ్గం చేసుకున్నాడు పెళ్లి కొడుకు. ఇగో గీ మూత వారే గంత ఘనకార్యం చేసింది. గమ్మత్ ఏందంటే ఇంకో ఆమెను లగ్గం చేసుకొని ఆ ఫోటోను పీటల మీద కూర్చునేటందుకు తయారైతున్న పెళ్లి పిల్లకే పంపించిండట ఏకంగా. గాయేడు పేదో కారట్లు కొట్టియక ముందు, చుట్టపక్కలకు చెప్పుకోక ముందు, పెళ్లి పీటల వరకు రాకముందే ఏడిస్తే అయిపోవు కదా అనుకుంటురు గీ ముచ్చట తెలిసిన పబ్లిక్. ఇక చేసేదేం లేక పోలీసు వాళ్ళ కాడికి పోయి ఫిర్యాదు అయ్యారట పిల్ల ఇంటోళ్ళు. మరి గాల పంచాయతీని పోలీసు వాళ్ళు ఎట్ట దింపుతారో చూడాలే.